మంచి నేల విత్తబడిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇటువంటి నేలగా ప్రతి ఒక్కరు ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా. ఇటువంటి జీవితం ప్రతి ఒక్కరికి ఉండాలని ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా. ఇటువంటి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి రావాలని ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా. నీవు సత్యమును తెలుసుకున్న తర్వాత, నిజ దేవుని తెలుసుకున్న తర్వాత నీవు జీవితము, నీ హృదయము ఈ విధముగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. హల్లెలూయా. ఒక్కసారి చదువుదాం.
మంచి నేలను విత్తబడిన వాడు, వాక్యము విని గ్రహించువాడు, వాక్యము విని గ్రహించువాడు, గ్రహించువాడు, అట్టివారు సఫలులై, సఫలులై,
మంచి నేల విత్తబడిన వాడు, వాక్యం విని గ్రహించువాడు, అట్టివాడు ఏమైతాడంట?
సఫలులు.
ఏమైతాడు? సఫలుడైతాడు. హల్లెలూయా. నీ జీవితంలో సఫలము రావాలంటే, నీవు ఆశీర్వదింపబడాలి అంటే, నువ్వు చేసిన ప్రతి ఒక్క పనిలో నీకు ఆశీర్వదింపబడాలి అంటే, నీకు విత్తిన వాక్యము ఏదైతే సత్యమైన వాక్యమున్నదో, ఏదైతే నీకు బైబిల్ బోధిస్తున్నదో, ఆ బైబిల్ వాక్యముని నీవు నీ మంచి నేల వలె దాన్ని గ్రహించాలి. గ్రహించే ఒక హృదయము నీలో ఉండాలి. గ్రహించని హృదయం లేనంత రోజు నీవు ఫలించవని బైబిల్ సెలవిస్తున్నది. You will not get flourish, you will not get blessed, my child. Today may you're thinking, నువ్వు అనుకుంటున్నావేమో, why I'm not getting blessed, why I'm not getting flourished, why my life is always in trouble. The reason behind it is you have all the obligations and you are sailing in two boats. Maybe your heart is too hard to penetrate. Maybe you are not listening to the word at all from the long back. ఎన్నో సంవత్సరముల నుండి వింటున్నావేమో. నువ్వు క్రైస్తవంగా జన్మించావు, క్రైస్తవ కుటుంబంలో జన్మించావు, వాక్యం వింటున్నావు, పెడ చెవున పెడుతున్నావేమో. That's why you are not getting blessed, my child. నువ్వు ఆశీర్వదింపబడతలేవు. నీకు వచ్చిన ఆశీర్వాదం శాశ్వతం కాదని జ్ఞాపకం చేసుకో. ఒకవేళ నువ్వు ఏ దారిలో సంపాదించినా అది వెళ్ళిపోతుందని జ్ఞాపకం చేసుకో. నువ్వు నీతిమంతునిగా ఉంటేనే నీ జీవితంలో, అందుకొరకే యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును అని జ్ఞాపకం చేసుకో. Today God is telling you, నువ్వు ఫలించాలి అంటే ముప్పదంతలుగా ఫలించాలి, అరవదంతలుగా ఫలించాలి, నూరంతలుగా ఫలించాలి అంటే నువ్వు వాక్యముని సత్యముని గ్రహించాలా. హల్లెలూయా. సత్యమనగా యేసుక్రీస్తు. నువ్వు యేసుక్రీస్తుని గ్రహించినట్లయితే, యేసుక్రీస్తు సిలువని గ్రహించినట్లయితే, ఆయన రక్తము విలువని గ్రహించినట్లయితే, నీ ప్రతి ఒక్క పాపము నుండి నువ్వు విమోచన పొందినట్లయితే, నువ్వు ఇంకా రక్షణ పొందినట్లయితే, నీవు హృదయం మొత్తం ఆయనకు సమర్పించినట్లయితే నీవు ఫలించవని బైబిల్ సెలవిస్తున్నది. హల్లెలూయా. సో ఈ దినము నేర్చుకోవాలా, ఈ దేవుడు సృష్టిని సృజించాడని, ఆ సృష్టికర్తకి నీవు లోబడి జీవించాలని జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైతే నువ్వు లోబడి జీవిస్తావో ఈ సృష్టి యావత్తు he's made by him. Try to understand. ఆయన దీన్ని సృజించాడు. ఆయన శక్తి ద్వారా, ఆయన మహిమ ద్వారా, ఆయన కృప ద్వారా నీకు అన్నీ మళ్ళీ చెప్తున్నాను, అన్నీ నువ్వు సమకూర్చబడతాయి. హల్లెలూయా. Everything comes to your favour. ఒక మ్యాగ్నెట్ ఎట్లయితే అన్ని అతకబోతాయో, everything come to favour to you, to be blessed. నువ్వు ఆశీర్వదింపబడడానికి. హల్లెలూయా. ఈ దినము నేర్చుకో. దేవుని వాక్యము సత్యమై ఉన్నది, దాన్ని నువ్వు పెడచెవున పెట్టకు. ఈ పరిశుద్ధ గ్రంథముని నువ్వు అలక్ష్యము చేయకు. You hold this Bible for your life long. You hold this Bible for your life long. ఈలో ఉన్న వాక్యముని ప్రతి ఒక్కటి నువ్వు చదువు. ఈ వాక్యముని నువ్వు వృధా చేయకు. ఈ వాక్యము నువ్వు వ్యర్థం అనుకోకు. ఈ వాక్యం ఏదొచ్చినా నువ్వు ఇది నీ జీవితం అని కట్టిదని అనుకో. నీకు ఫలించడానికి ఈ వాక్యం అనుకో. Today, my child, I'm telling you, everyone, you be serious about your life to be blessed. You want to blessed in this world. దేవుడు యేసయ్య ఈ లోకంని జయించాడని చెప్తున్నాడు.